వీణవంకలో బిఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు బస చేసిన వీణవంక మండలంలోని బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. వీణవంకలో మాజీ సీఎం కేసీఆర్ బస చేసిన రోజే వీణవంక చల్లూరు నుండి సుమారు 400 మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీ కండువా కప్పి హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడే పార్టీ అని, ఇందిరమ్మ పాలన కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్తపైన ఉందన్నారు. 10 సంవత్సరాల కాలం పాటు కేంద్రంలో నరేంద్ర మోదీ అధికారంలో ఉన్నప్పటికీ హామీలు ఇవ్వడం తప్ప వాటిని నెరవేర్చిన పాపాన పోలేదని, ఇప్పుడు మళ్లీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను పూర్తిగా రద్దు చేసే ఆలోచనలో ఉన్నారని, ఇది పూర్తిగా విరుద్ధమని అన్నారు.
ఇల్లు వస్తాయా? పెన్షన్లు వస్తాయా? రేషన్ కార్డులు వస్తాయా? రావు కదా. భక్తి అందరు ఇక్కడ లేని ఎవరు, భక్తులు లేని వాళ్ళు ఎవరు ఉన్నారా ఇక్కడ? అందరు భక్తులు ఉంటారు. సో దయచేసి మీకు చివరి ఒకటి చెప్తా. మొన్న ఇల్లంతకుంట రాముల వారి కళ్యాణం జరిగింది. రాముడు ఫోటో పెట్టుకుని కదా మొత్తం దేశం అంతటా ఓట్లు అడుగుతున్నారు బీజేపీ వాళ్ళు. మరి ఇక్కడ ఉన్న మన ఎంపీ అభ్యర్థి కనీసం రాముల వారికి పెద్ద ఇల్లంతకుంట అంటే మన భద్రాచలం తర్వాత నెక్స్ట్ ఇల్లంతకుంట, అవునా కదా? సో ఖచ్చితంగా మరి దానికి కనీసం ఆ కళ్యాణానికి కూడా రాలేదు. మన అభ్యర్థి వచ్చిపోయింది, కళ్యాణానికి రాలే. కొండగట్టు అంజన్నకు ఒక పైస ఇయ్యలే, వేములవాడ రాజన్నకు ఒక పైస ఇయ్యలే, మరి మన రామన్న కూడా ఒక పైస ఇయ్యలే. మరి దేవుళ్ళ గురించి ఓట్లు అడుగుతున్నారు. ఇప్పుడు మనం ఆలోచించండి, ఎందుకు మనం ఓటేయాలి అనేది ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. మీ పిల్లలకు చెప్పాలి. యువకులు ఉన్నారు, వాళ్ళందరూ బీజేపీ పైన బాగా ప్రోత్సాహంగా ఉన్నారు. ఎందుకు ఇప్పుడు మన సినిమా చూస్తాం, ఒక సినిమాలో 3 గంటల సినిమా, యువకులు ఉన్నారు ఇక్కడ, 3 గంటల సినిమా.